మహబూబాబాద్ జిల్లా మురిపెడ మండలం పురుషోత్తమగూడెంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నూకల నరేష్ రెడ్డి గుండెపోటుతో మృతి చెందారు. నరేష్ రెడ్డి మృతదేహానికి పూలమాలలు వేసి వారి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేశారు ఎమ్మెల్యే kadiyam srihari. మూడు దశాబ్దాలుగా నరేష్ రెడ్డితో తనకు అనుబంధం ఉందని, టీడీపీ బీఆర్ఎస్ కాంగ్రెస్లో కలిసి పనిచేశామని గుర్తు చేసుకున్నారు. తన సొంత సోదరుడిని కోల్పోయినంత బాధగా ఉందని kadiyam srihari ఆవేదన వ్యక్తం చేశారు.
మిత్రులు నూకల నరేష్ రెడ్డి గారు నాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులు. గడిచిన మూడు దశాబ్దాలుగా రాజకీయాలలో నేను వారు ఒకే పార్టీలో పనిచేయడం జరిగింది. మొదట్లో వారు కాంగ్రెస్లో ఉన్న ఆ తర్వాత తెలుగుదేశంలో మాతో కలిసి పనిచేశారు. ఆ తర్వాత బీఆర్ఎస్లో మాతో కలిసి పనిచేశారు. అసెంబ్లీ లోక్సభ ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి మళ్ళీ ఒకే పార్టీలో కలిసి పనిచేసే అవకాశం వచ్చింది. నరేష్ రెడ్డి గారితోని నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. అనేక సార్లు ఇదే తోటకు వచ్చి అనేక సందర్భాలలో రాజకీయాలు మాట్లాడుకున్నాము. భవిష్యత్తు రాజకీయాలు ఎట్లా ఉంటాయి, రాజకీయాలలో మనగలగాలి అంటే ఏ రకంగా ప్రజల మధ్యలో ఉండాలి, ప్రజలతో ఉండాలనే విషయాన్ని చర్చించుకున్నాం. మిత్రులు నూకల నరేష్ రెడ్డి గారు నాకు అత్యంత